నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. రబీ సీజన్లో నువ్వుల సేద్యం తగ్గే అవకాశం. గుజరాత్, రాజస్థాన్లో రబీ సీజన్ కోసం నూనె గింజల శ్రేణిలో ఆవాల సేద్యం కోసం రైతులు ఆసక్తి కనబరుస్తున్నందున నువ్వుల సేద్యం గత ఏడాదితో పోలిస్తే తగ్గనున్నట్లు తెలుస్తోంది. దీనిపై పూర్తి స్పష్టత మరో రెండు వారాలలో అందగలదు. గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లోని అన్ని స్థానిక మార్కెట్లలో కలిసి వారంలో యాభై వేల బస్తాలు రాబడి అవుతుండగా కిరాణా వ్యాపారులు తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నందున ధరలు నిలకడగా కొనసాగుతున్నాయి. గత వారం ఉత్తరప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి పద్దెనిమిది నుండి ఇరవై, గుజరాత్లో ఎనిమిది నుండి పది, రాజస్థాన్లో మూడు నుండి నాలుగు, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో కలిసి పన్నెండు నుండి పదమూడు వాహనాల ఎసి సరుకు అమ్మకమవుతున్నది. అయితే వంట నూనెల ధరలు నిలకడగా కొనసాగుతున్నందున గుజరాత్, మధ్యప్రదేశ్ మార్కెట్లలో ధర ప్రతి క్వింటాలుకు నూట యాభై నుండి రెండు వందలు పతనమైంది. అయితే ఇది తాత్కాలికమేనని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. పశ్చిమ బెంగాల్లో గత వారం నలభై ఐదు వాహనాల యాసంగి నువ్వుల అమ్మంకపై మూడు శాతం ఎఫ్ఎఫ్ కండిషన్ సరుకు స్థానికంగా తొమ్మిది వేల ఒక వంద నుండి తొమ్మిది వేల మూడు వందలు, రెండు శాతం ఎఫ్ఎఫ్ కండిషన్ సరుకు పదివేలు నుండి పదివేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఉత్పాదక కేంద్రాల వద్ద వారంలో పద్దెనిమిది నుండి ఇరవై వేల బస్తాల నువ్వుల రాబడిపై హల్లింగ్ సరుకు పదకొండు వేల తొమ్మిది వందలు నుండి పన్నెండు వేలు, మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో నాణ్యమైన హల్లింగ్ సరుకు పన్నెండు వేల ఒక వంద నుండి పన్నెండు వేల రెండు వందలు, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం హల్లింగ్ సరుకు ముంబై ముద్రా డెలివరీ పదిహేను వేల ఎనిమిది వందల యాభై నుండి పదిహేను వేల తొమ్మిది వందలు, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం హల్లింగ్ సరుకు పదిహేను వేల తొమ్మిది వందల యాభై, గుజరాత్ తొంభై తొమ్మిది ఒకటి శాతం హల్లింగ్ యాసంగి సరుకు పన్నెండు వేల ఎనిమిది వందలు, గుజరాత్లో యాసంగి సరుకు పదమూడు వేల నాలుగు వందలు నుండి పదమూడు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని నరసరావుపేట ప్రాంతాల శీతల గిడ్డంగుల సరుకు పదివేలు నుండి పదకొండు వేలు, విజయనగరంలో పదివేల రెండు వందలు నుండి పదివేల ఐదు వందలు ప్రతి క్వింటాలు మరియు తమిళనాడులోని శివగిరి, ముత్తూరు ప్రాంతాల ప్రస్తుత రబీ సీజన్ నల్ల నువ్వులు స్థానికంగా పద్నాలుగు వేలు నుండి పదిహేను ఆరు వందలు, ఎర్ర నువ్వులు పదమూడు వేల ఏడు వందలు నుండి పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్ ఉత్పాదక కేంద్రాల వద్ద ఎనిమిది నుండి పదివేల బస్తాల నువ్వుల రాబడిపై తొంభై ఐదు పాయింట్ ఐదు శాతం సరుకు తొమ్మిది వేలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, హల్లింగ్ సరుకు మీడియం పదివేలు నుండి పదివేల ఆరు వందల ఇరవై ఐదు.
నాణ్యమైన సరుకు పదివేల ఎనిమిది వందల డెబ్బై ఐదు నుండి పదకొండు వేల రెండు వందల యాభై, తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం సరుకు పదకొండు వేల నాలుగు వందలు నుండి పదకొండు వేల ఆరు వందల ఇరవై ఐదు, తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం సరుకు పన్నెండు వేలు నుండి పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఐదు. తెల్ల నువ్వులు కిరాణా రకం పదమూడు వేలు నుండి పద్నాలుగు వేలు, జెడ్ బ్లాక్ ప్రీమియం సరుకు ఇరవై ఒక్క వేల ఏడు వందల యాభై నుండి ఇరవై రెండు వేల నూట ఇరవై ఐదు, నల్ల నువ్వులు ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు నుండి ఇరవై ఒక్క వేల ఐదు వందలు, సాధారణ రకం పదహారు వేల ఐదు వందలు నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.